సంగారెడ్డి రాజంపేటలో శ్రీ గాలి పోచమ్మదేవి ఆలయ జీర్ణోద్ధారణ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఘనంగా జరిపారు. సంగారెడ్డి పట్టణంలోని రాజంపేటలో శ్రీ గాలి పోచమ్మదేవి ఆలయం జీర్ణోద్ధారణ విగ్రహ ప్రతిష్టాపనతో పాటు నాగులదేవి దేవతల విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమం వైభవంగా జరిగింది. ఇట్టి ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా గణపతి ఆహ్వానం, స్వస్తి పుణ్యవచనం, అఖండ దీపారాధన, రుద్వీకులకు వరణి సన్మానం మరియు దేవతమూర్తులకు జలాదివాసం, ఫలదివాసం, ధన్యదివాసం, పుష్పదివాసం, సాయదివాసం, యంత్ర ప్రతిష్ట కార్యక్రమం రాజంపేట అర్చకులు కేసరీనాథ్ జోషి బృందం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఇటీ కార్యక్రమానికి అతిథులుగా టీజీఐఐసి చైర్మన్ తూర్పు నిర్మల జగ్గారెడ్డి, సదాశివపేట మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ చింత గోపాల్, బీఆర్ఎస్ నాయకులు చింత సాయినాథ్, రాజంపేట గాలిపోచమ్మ ఆలయ స్థల దాత కుటుంబ సభ్యులు టేకుల అశోక్ పటేల్, ఆలయ భక్తి బృందం విఠల్ రెడ్డి, Tekula Bhupal, Anand Pujari, Prabhakar, Suppala Srinivas, Satyanarayana, market committee director K Srinivas, municipal councillor Udayasri, స్థానిక నాయకులు ప్రభుగౌడ్, లక్ష్మణ్, రాజు, శ్రీధర్, మహేంద్ర, తాండ్రరాజు, నాగారం సంతోష్, జయరాజు, కృష్ణ, సునీల్, మహిళలు, యువత తదితరులు పెద్ద ఎత్తున పాల్గొని గాలిపోచమ్మ అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్ స్వాహా.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్ స్వాహా.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి శ్రవణాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్ స్వాహా.
నగేశాయ విద్మహే రక్షశ్రవణాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్ స్వాహా.
విద్మహే చక్షుశ్రవణాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్ స్వాహా.
నగేశాయ విద్మహే రక్షశ్రవణాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్ స్వాహా.
నగేశాయ విద్మహే చక్షుశ్రవణాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్ స్వాహా.
నగేశాయ విద్మహే రక్షశ్రవణాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్
విద్మహే చక్షుశ్రవణాయ ధీమహి శ్రవణాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్ స్వాహా.
నగేశాయ విద్మహే రక్షశ్రవణాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్ నగేశాయ విద్మహే రక్షశ్రవణాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్ స్వాహా.
విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్ స్వాహా.
కాత్యాయనాయ విద్మహే కన్య
కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్ స్వాహా.
కాత్యాయన
తన్నో దుర్గః ప్రచోదయాత్ స్వాహా.
కాత్యాయనాయ విద్మహే తన్నో దుర్గః ప్రచోదయాత్ స్వాహా.
కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్ స్వాహా.
కాత్యాయనాయ విద్మహే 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 కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్ కాత్యాయనాయ విద్మహే కన్య కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో
ప్రచోదయాత్ స్వాహా. విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్
ప్రచోదయాత్ స్వాహా. కన్యాకుమారి ధీమహి తన్నో కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్ స్వాహా.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి స్వాహా.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః త్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్ స్వాహా.
కాత్యాయనాయ విద్మహే తన్నో దుర్గః ప్రచోదయాత్ స్వాహా. దుర్గః ప్రచోదయాత్ స్వాహా.
కాత్యాయనాయ విద్మహే కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్ స్వాహా.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్
తన్నో దుర్గః ప్రచోదయాత్ స్వాహా.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్ స్వాహా.
సరే, నేను వస్తానైతే చెప్తా, మరి తర్వాత ఇంత గంట అని చెప్పొద్దు, మళ్ళీ నేను సాయంత్రం మాట్లాడు.
నువ్వు నేను తీసుకు నువ్వు పో, నువ్వు పో, నేను తీసుకో పో.
ఇది తీసా అన్న తీర్థం బయట పెట్టండి, నీకన్నా ఇంకా బెటర్. అదే రైట్, మంచి పని చేస్తారు. రైట్.
అరే ఇక్కడ ఉండి పెట్టుండ్రా మా ఉండి బయట అది అదే కదా.
అతి పుణ్యమైన కార్యము మా రాజంపేటలో అయినందుకు రాజంపేట గ్రామస్తులు, గాలిపోచమ్మ దేవి ఆలయ భక్త బృందము, నగరవాసులు, పట్టణవాసులు అందరికీ చాలా చాలా నమస్కారాలు, ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమము రాజంపేట పంతులు గారి ఆధ్వర్యంలో శ్రీ బ్రహ్మశ్రీ కేసర్నాథ్ జోషి, వారి పుత్రుడు రాజరాజేశ్వర్ జోషి, సోమేశ్వర్ జోషి, దాని తర్వాత మా గురువులైన శ్రీనివాస్ గారు, వీళ్ళ ఆధ్వర్యంలో వేద మంత్ర ఉచ్చారణలతో ఆ ఒక విగ్రహాలకు గణపతి పూజ, స్వస్తి పుణ్యావచనము, అఖండ దీపారాధనము, తర్వాత విగ్రహాలకు జలాదివాసము, ధాన్యాదివాసము, పుష్పాదివాసము, ఈ యొక్క కార్యక్రమాలు అనేవి అన్ని విధంలా చేసి శతభిష నక్షత్రయుక్త అభిజిత లగ్నంలో అమ్మవారికి ఒకటి గంటల యాభై ఐదు నిమిషంలకు గాలి పోచమ్మ నగర్ కాలనీ అనగా రాజంపేట గ్రామము, గ్రామ భక్తులు, గ్రామ ప్రజలు వాళ్ళందరి సహాయ సహకారంతో ప్రతిష్ట చేసి ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమం ఈ రాజంపేటలో అయినందుకు చాలా నేను ధన్యపడుతున్నాను. నా జీవితం కూడా చాలా ధన్యం. సర్వే జన సుఖినో. ఇది కార్యక్రమం వాళ్ళు
నా పేరు సత్యనారాయణ. ఈరోజు రాజంపేట గాలిపోచమ్మ ఆలయము అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. గతంలో ఈ ఆలయాన్ని టేకుల అశోక్ గారి అమ్మమ్మైన ఇష్టమ్మ గారి వాళ్ళ టేకుల వారి ఆధ్వర్యంలో ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠి అప్పుడు అప్పట్లో ప్రతిష్ఠించినారు. ఆలయము చాలా వంద సంవత్సరాలు దాటినది కాబట్టి కొంచెము కూలడం వలన ఈరోజు అందరూ రాజంపేట గ్రామ ప్రజలు అందరి సహక సహకారాలతో ఈరోజు ఆలయం కట్టడ కట్టడము మరియు అమ్మవారిని, నూతన అమ్మవారిని తెచ్చి ప్రతిష్ఠ వేద బ్రాహ్మణులచే ప్రతిష్ఠించడం కూడా జరిగింది. ఇట్టి కార్యక్రమానికి టేకుల అశోక్ మరియు టేకుల ఆనంద్, టేకుల దశరథ వారి కుమారులు, టేకుల నరసింహులు గారు వారి కుమారులు, భూపాల్ గారు, టేకుల భూపాల్ గారు
ఇస్తామా ఇస్తాం అందరికీ.
నేనేం తిన్నా మాకు ఈ మాటలు మాట్లాడు బంద్ చేయండి, యూట్యూబ్ చూసుడు బంద్ చేయండి, పనికిరాని మాటలు బంద్ చేయండి.
మరియు రాజంపేట గ్రామ ప్రజలు, కాలనీ వాసులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మంచి ప్రేమ అభిమానం.
ముఖ్యంగా ఇట్టి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి శ్రీ విఠల్ రెడ్డి గారికి మరియు కల్వెంల శ్రీనివాస్ గారు ముందుగా వీళ్ళు ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించడానికి సంకల్పించి గ్రామ ప్రజలందరికీ తెలియజేయడం వలన అందరూ పాల్గొని జయరాములు గారు, పూజ ప్రభాకర్ గారు మరియు ఇట్టి కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి సతీమణి గారు విచ్చేసి వాళ్ళ యొక్క కూడా సహాయ సహాయ సహకారాలు, పట్టణవాసుల సహాయ సహకారాలు, టేకుల ఆనంద్ గారు అందరి సహాయ సహకారాలు తీసుకొని సహాయ సహకారాలు తీసుకొని వారు ఈరోజు ఆలయాన్ని ప్రభు గౌడ్ గారు మరియు పేరు పేరు అందరూ అందరి పేర్లు ఒక్కొక్క పేరు చెప్పకుండా అందరూ సహాయ సహకారాలు అందించడం వలన వారికి ఈరోజు ఈ అమ్మవారి యొక్క కార్యక్రమము, అమ్మవారిని ప్రతిష్ఠించడము సక్సెస్ఫుల్గా చేసినందుకు గ్రామ ప్రజలకు, పట్టణవాసులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై గాలిపోషమ్మ, జై గాలిపోషమ్మ.
లో గాలిపోచమ్మ అదేవిధంగా నాగదేవత ఆలయ పునర్ప్రతిష్టాపన కార్యక్రమం వైభవంగా జరిగింది. మరి రాజంపేట మరి పంతులు గారు కేసర్నాథ్ జోషి గారి బృందం ఆధ్వర్యంలో ఈనాటి కార్యక్రమము మరి ఆగమ శాస్త్ర ప్రకారము పునర్ప్రతిష్టాపన జరిగింది. మరి ఈ ఈనాటి కార్యక్రమానికి యువత, మహిళలు, గ్రామ పెద్దలందరూ పాల్గొని ఈనాటి కార్యక్రమాన్ని వైభవంగా జరుపుకోవడం జరిగింది. కాబట్టి మరి ఇదే విధంగా గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్కరు కృషి చేసి మరి ఆలయ అభివృద్ధితో పాటు గ్రామం కూడా అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకునే ప్రతి ఒక్కరి యొక్క భాగస్వామ్యము ఈ ఈనాటి మహత్తర కార్యక్రమం ఉంది. కాబట్టి మరి ఆలయానికి మరి పునరుద్ధరణ కోసం ముందుకొచ్చిన విఠల్ రెడ్డి గారికి, పూజారి ప్రభాకర్ గారికి, వడ్డే జయరాజ్ గారికి, జయరామ్ గారికి, మిగతా అశోక్ పటేల్ గారికి, అదేవిధంగా భూపాల్ పటేల్ గారికి, శ్రీనివాస్ గారికి, సత్యనారాయణ గారికి, మిగతా పెద్దలందరికీ, మరి మా రాజన్న రాజన్న గారికి అందరికీ మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా సమిష్టిగా గ్రామ అభివృద్ధికి అందరూ కృషి చేయాలని, తప్పకుండా ఈ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై గాలి పోచమ్మ.
ఎప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం గాలిపోచమ్మ ఆలయాన్ని ఆ రోజు టేకుల వారి వంశీయులు నిర్మించడం జరిగింది. దానిని పునర్ ప్రతిష్టాపన గురించి ఎంతోమంది పెద్దలు విఠలరెడ్డి గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ, మరి పూజారి ప్రభాకర్ అన్న కానీ, ఇక్కడ కార్యనిర్వహణ ఎంతోమంది పెద్దలు అందరూ కలిసి మరి పునర్ప్రతిష్టాపన వేద మంత్రోచ్చారణ ఉద్యోగ ప్రోత్సహించి అన్ని విధాలుగా మరి మహిళలు, పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొని మరి గాలిపోచమ్మ ఆలయాన్ని పునర్ప్రతిష్టాపన నిర్వహించినందుకు ఇక్కడికి విచ్చేసినటువంటి అందరి భక్తులకు కూడా మరి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై గాలిపో.